అంటే ఈ భయం కూడా ఉంది.
ఒక మ్యాజిక్ చేస్తుందో, బీజేపీ ఏమైనా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తుందో, ఈవీఎంలో మారుస్తుందో అని ఈవీఎంలు నమ్ముకున్నారు.
అంటే కొన్ని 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 ఎగ్జాంపుల్స్ తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే కొట్టినారు వైసీపీ నాయకులు అన్న భయంతో కూడా చెప్పుకుంటలేరు కావచ్చు, ఎవరో తెలుసు.
మేము ప్రజలు నమ్ముకున్నామండి. అదేం లేదు, అదేం లేదు.
వైజాగ్లో జరిగింది కదా, ఇట్లాంటి సంఘటనలు జరిగినాయి కదా ఈ పోలింగ్లో.
ఓటేస్తూ కొట్టినట్టు కాదండి.
ఎవరికి ఏం విషయాలు కావాలంటే ఆ విషయాలు
ఈ రోజున
ఇంట్లోకి వెళ్ళి
చెప్పుకోవచ్చు.
ఈ రోజున ఈ ఏం ఏ సార్ శ్రీకాంత్ గారు, ఈ రోజున ఇదే టీడీపీ వాళ్ళకి మొన్నటి వరకు జెండా పట్టుకొని రోడ్ల మీదకి రాలేదండి.
కొట్టినటువంటి చరిత్ర కూడా కనిపించింది కదా ఈ ఎన్నికల్లో.
ఏ ఏం చేశారు వీళ్ళు? ఏం చేశారు? జనసేన పార్టీ కదా పోరాటం చేసింది.
అదే కదా చెప్తున్నది కూడా సోదరా.
టీడీపీలో ఒకరు కూడా జెండా పట్టుకొని రాలా, బీజేపీలో ఒకరు కూడా జెండా పట్టుకొని రాలా. ఎక్కడ వచ్చారు వీళ్ళు? చచ్చిపోయిన పార్టీని నిలబెట్టింది ఎవరు? pawan kalyan కదా. టీడీపీ చచ్చిపోయింది కదా, ఆ పార్టీని ఆ ఏమంటారు అది ప్రాణవాయువు పోసి అమృతం పోసింది ఎవరు? pawan kalyan కదా. మేము చెప్తూ ఉన్నాం, ఎందుకంటే ఈ రోజున jagan పవన్ అవ్వాల్సిన ఎన్నికలు ఈ రోజున chandrababu పవన్ chandrababu jagan అయ్యి అంటే పవన్ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి చేదారిపోయాడు. అరే ఒక సీఎం క్యాండిడేట్ పిఠాపురంలో నీకు గెలిస్తే చాలు అనే స్థాయికి టీడీపీ పార్టీ దిగజార్చిందంటే, టీడీపీ పార్టీ pawan kalyan దిగజార్చిందంటే pawan kalyan నాయకత్వం ఎక్కడ ఉందండి? అది మైండ్ గేమ్ pawan kalyan అర్థం అవట్లా. ఎవరినైనా chandrababu నాయుడు ఓడుకొని వదిలేయడంలో దిట్ట,
అది వాళ్ళ రాజకీయ వాళ్ళ రాజకీయ అండర్స్టాండింగ్ అని ఎందుకు
శ్రీకాంత్
రాజకీయాల్లో
అనుకోవద్దు.
గారు, అసలు డిబేట్ లాగా
దిట్ట. ఈ రోజున ఈ
ఇప్పుడు పవన్ కళ్యాణ్కి
ఉందండి ఇది.
రోజున టీడీపీ
పవన్ కళ్యాణ్కి మీరు అన్నట్టు స్టార్డమ్ ఉండొచ్చు, ముఖ్యమంత్రి స్థాయి
సార్
శ్రీకాంత్,
అభ్యర్థి అయి ఉండొచ్చు.
స్టార్డమ్ ఉండొచ్చు, ఓట్లు లేవు.
అట్లాంటి అభ్యర్థి అట్లాంటి అభ్యర్థి ఫీల్ అవ్వడం వేరు, ఓట్ల రూపంలో ఓట్లు పడడం వేరు.
శ్రీకాంత్
బట్ ఆయన గ్రౌండ్ నుంచి వస్తున్నారు, పది సంవత్సరాలు ముందు పోటీ చేయలేదు, ఆ తర్వాత కూటమితోటి పోటీకి పోయి మద్దతు ఇచ్చారు, ఇప్పుడు కూటమితో ఉన్నారు, దాంట్లో తప్పే ఉంది.
శ్రీకాంత్ గారు పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది, పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది. అరే ముప్పై మందికి ముప్పై రోజులు ఒక కార్యకర్తకి భోజనం పట్టే స్థాయిలో మా పార్టీ లేదు. మా కనీసం బూత్ లెవెల్లో పెట్టుకోవడానికి బూత్ ఏజెంట్లు లేరు. అక్కడ నా మేము కేడర్ నేను నెలకొల్పలేమని జనసేన పార్టీ నాయకుడు అంటే ఎంత దౌర్భాగ్యం. దేనికి పెట్టావు నువ్వు? జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి పార్టీ పెట్టావా? నన్ను సీఎం అవ్వడానికి పార్టీ పెట్టావా? బడుగు బలహీన వర్గాల్లో లేదంటే కాపులకు రాజ్యాధికారం తీసుకురావాలని పార్టీ పెట్టావా? లేదంటే chandrababu నాయుడికి బానిస రకం చేయడానికి పార్టీ పెట్టావా? అంటే chandrababu నాయుడిని సీఎం చేయడానికి పార్టీ పెట్టావా? ఒకటి అంటారు కదా, కాపులందరూ ఏమన్నారు ఈ రోజున? కాపులు పక్కన ఇలా ఉన్నారంటున్నారే, ఎందుకుంటారండి? pawan kalyan గారు సీఎం క్యాండిడేట్ అయితేనే, లేదు pawan kalyan గారికి అరవై నుంచి డెబ్బై సీట్లు ఇస్తేనే మేము ఓట్లు వేస్తాం మన కాపులందరూ కూడా ఈ రోజున ఎందుకు వేస్తారు? పది సీట్లున్నా కదా జనసేన పార్టీ పోటీ చేసింది, మిగతా పదకొండు సీట్లు టీడీపీ నాయకులే కదా పోటీ చేశారు.
శత్రువు శత్రువు ఎదురు ఎదురుగా ఎదురుగా శత్రువు బలంగా ఉన్నప్పుడు అవసరమైతే ఒక మెట్టు దిగి అందరం కలిసి కొట్లాడాలి అన్నటువంటి ఉద్దేశంతో ఒక అంటే ఇక్కడ అట్లాంటి నాయకులు, మీరు చెప్పినటువంటి నాయకులే ఆఖరికి pawan kalyan వదిలి వెళ్ళిపోయారు కదా ఇక్కడ.
ఏం మెట్టు కాదు, పది మెట్లు కాదు, వంద మెట్లు దిగినా
మరి ఆ సిద్ధాంతం వాళ్ళది ఎక్కడ పోయింది?
సార్ ఈ రోజున pawan kalyan గారు నిజంగానే ఫస్ట్ పార్టీ పెట్టేటప్పుడు ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో తిరిగినప్పుడు పెరిగన్నం, ఒక సాధువుల ఒక గెటప్, వైట్ పంచే, వైట్ సా ఇది కట్టుకొని అలా నడిస్తే వెళ్తే అంబేద్కర్ భవనంలో దిగి వా కనీసం వసతులు లేనటువంటి దీంట్లో పడుకొని ఉంటే జనాలందరూ ఎస్ సబాస్ అన్నారు. ఈ రోజున గంటకో విమానం, గంటకో హెలికాప్టర్, ఎక్కడ పడితే అక్కడ విల్లాలు, ఎక్కడ పడితే అక్కడ పార్టీ ఆఫీసులు కట్టడానికి డబ్బులు ఏడ నుంచి వచ్చినాయి? ఇదంతా ప్యాకేజ్ కాదా? రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్కి, రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్కి, రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్కి తేడా వ్యత్యాసం కనబడట్లేదా? ఎక్కడి నుంచి వచ్చినాయి వేల కోట్లు, వందల కోట్లు? ఆ రోజు డబ్బులు లేనట్టుగా అందరిని ప్రజలను నమ్మించావే. ఆర్టీసీ బస్సు ఎక్కావు, ట్రైన్ ఎక్కావు, ఏమో కొబ్బరి బండాలు తాగావు. అరే బాబు నీ సామాన్యుని అన్నావు. ఈ రోజు నా సామాన్యుడు ఎక్కడ? అది నమ్మారండి పవన్ కళ్యాణ్ని. ఈ రోజున పవన్ kalyan ఎవరు నమ్మలేదు.
శ్రీకాంత్
ఓట్లు కూడా ట్రాన్స్ఫర్ అవ్వాలా?
యా పార్థసారథి గారు వన్ సెకండ్.
ఏం మాట్లాడతారు ఈ రోజున?
పార్థసారథి గారు
శ్రీకాంత్ ఒక్క నిమిషం. సోదరుడు ఒక మాట ప్రశ్న వేసిండేటువంటి ఇది మనం అందరం ఆలోచన చేయాల్సిండేటువంటిది. ఏమీ డబ్బు లేనటువంటి యొక్క pawan kalyan గారికి ఇప్పుడు ఫ్లైట్లు ఎలా వచ్చాయని నూటికి నూరు శాతం దీన్ని ఈ ప్రశ్నను ఆహ్వానించాల్సిందే. మరి ఆస్తులు తాకట్టు పెట్టి మొత్తం అంతా దివాలా తీసేటువంటి పరిస్థితిలో ఉన్న రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఈ రోజు jagan గారికి ఎట్లా డబ్బులు వచ్చాయి? ఇన్ని వేల కోట్లు ఎట్లా వచ్చాయి?
అరే రెండు ఎకరాలు ఉన్నటువంటి chandrababu Naidu ఈ రోజున రెండు వేల ఐదు వందల కోట్లు టర్న్ ఓవర్ అయినటువంటి హెరిటేజ్ ఎక్కడి నుంచి వచ్చింది?
Adani గారినా అంబానీ గారి లాగా ఏమైనా ఇండస్ట్రీస్ ఏమన్నా పెట్టారా? దాంట్లో ఏమన్నా ఉందా? అర్చదయా బాబు, అరే అర్చద్దు, లేకపోతే ఐదు మీరు కట్ చేయండి శ్రీకాంత్, దీనికి మాట్లాడతా.
సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్లు టర్న్ ఓవర్ అవుతున్నటువంటి హెరిటేజ్ ఎక్కడి నుంచి వచ్చింది? సమాధానం చెప్పవా నువ్వు?
ఇప్పుడు ఆయన మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలే.
రెండు ఎకరాల chandrababu Naidu ఎక్కడ? ఈ రోజున లక్షల కోట్లు సంపాదించిన chandrababu Naidu ఎక్కడ?
ఇట్లా ఎప్పుడు ఆ దుర్దాక్షిణ ఎందుకు తీసుకొస్తారు మీరు? అరే ఆపవయ్యా బాబు, కాసేపు ఆపు.
ఏ సమాధానం చెప్తావు నువ్వు? ఏ సమాధానం చెప్తావు చెప్పు.
నీ నీకు నీకు
శ్రీకాంత్
ఏం మాట్లాడతారు రాజకీయాల్లో
ఉక్రోషం వస్తే నువ్వు
ఒక్క
మీరు?
మాట్లాడకు, కాసేపు ఖాళీగా
శ్రీకాంత్
నిమిషం ఒక్క నిమిషం ఒక్క
ఏం
ఉండేదానికి.
నిమిషం
మాట్లాడతారు మీరు?
శ్రీకాంత్ గారు అతను టర్న్
ఒక్క నిమిషం
నీకు
వచ్చినప్పుడు అతను
పార్థసారథి గారు
ఉక్రోషం వస్తే
మాట్లాడమానండి,
ఏం
వన్
సైలెంట్ గా
తప్పులేదు.
సెకండ్.
మాట్లాడతారు మీరు?
పార్థసారథి గారు పార్థసారథి గారు
పెట్టుకో నీ మనసులో అది. నువ్వు అవసరం వచ్చినప్పుడు సమాధానం చెప్పు.
ఒక మాజీ శాసనసభ్యులు మాట్లాడుతున్నారు అక్కడ.
నేను చెప్పేటప్పుడు నువ్వెందుకు మాట్లాడతావు?
ఏంటి ఇక్కడ మాజీ శాసనసభ్యుడు అవ్వచ్చు, సీఎం అవ్వచ్చు,
అరే నువ్వు నువ్వు
తమ్ముడు
పీఎం అవ్వచ్చు,
మాట్లాడదు సోదరా.
అది కరెక్ట్ కదయ్యా,
నువ్వు నువ్వు
ఎవరైనా డిబేట్కి
నీ టర్న్
ఇప్పుడు నువ్వు
వచ్చినప్పుడు
వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, నువ్వు కలగ
చిన్నవాడివైనా నీకు గౌరవం
డిబేట్కి వచ్చినప్పుడు
చేసుకోవడం
ఇచ్చాం,
ఖచ్చితంగా అందరూ
ఒక్క నిమిషం ఒక్క
దేనికి?
ఒకటే.
నీ వయసులో ఉన్నా నీకు గౌరవం ఇచ్చాం.
నిమిషం ఒక్క నిమిషం లేదు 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 వన్ సెకండ్.
నువ్వు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలే.
పాయింట్ పాయింట్ మీరు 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 ఒక పాయింట్
నువ్వే సబ్జెక్ట్ నువ్వు ఏ సబ్జెక్ట్కి
వీళ్ళ మొహాన ఎవరు ఓట్లు
లేవనెత్తారు.
వెళ్ళిపోతున్నావు నీకే అర్థం
ఇప్పుడు మీరు ఒక
వేస్తారని చెప్పేసి అన్నావు.
కావట్లేదు.
పాయింట్ లేవనెత్తారు పవన్ కళ్యాణ్కి.
ఆ వీళ్ళు వీళ్ళ మొహాన ఎవరు ఓట్లేస్తారని చెప్పి పనికి మాలిన మాటలు మాట్లాడినావు, మేము స్పందించలే.
ఒక్క నిమిషం పార్థసారథి గారు వన్ సెకండ్. పార్థసారథి గారు పార్థసారథి గారు యా పార్థసారథి గారు పార్థసారథి గారు వన్ సెకండ్.
దానికి మేము ఇప్పుడు సమాధానం చెప్తాం.
పార్థసారథి గారు వన్ సెకండ్. మీరు ఒక ప్రశ్న అడిగారు. ఆనాడు పెరుగు మెతుకులు తిన్నటువంటి pawan kalyan ఈ రోజు ఇంత డబ్బులు ఎక్కడి, ఇన్ని ఫ్లైట్లు ఎక్కడైనా ప్రశ్న మీరు అడిగారు. ఆహ్వానించదగ్గరటువంటి ప్రశ్నే. దానికి కంటిన్యూషన్ గా ఆయన ఒకటి సంధిస్తున్నారు, దానికి సమాధానం చెప్పండి, దానికి సమాధానం చెప్పండి పార్థసారథి గారు.
తమ్ముడు నేను అదే చెప్పాను, నేను చెప్తా అదే కదా చెప్తున్నా. chandrababu Naidu రెండు రెండు ఎకరాలతో స్టార్ట్
అరే
ఒక్క నిమిషం,
అయిన chandrababu
ఆగు బాబు, అరే
ఆయన అయిపోయాక మీరు
నాయుడుకి
ఆపు, నేను పూర్తి చేయలేదు
మాట్లాడండి. ఆయన అయి
రెండు వేల ఐదు వందల కోట్లు టర్న్ ఓవర్ అయ్యా హెరిటేజ్ కంపెనీ ఆడ
కదా.
ఆయనది ఆయనది
అరే ఆగు, పూర్తి
నుంచి వచ్చింది?
అయిపోయిన తర్వాత మీ ఇప్పుడు ఆయన ప్రశ్న మీ ఇద్దరి కోసం కాదు, మీ ఇద్దరి కోసం కాదు, ఇది ప్రజల కోసం.
చేయలేదు కదా. నీ ఉపన్యాసం కోసం కాదు ఈ డిబేట్, నీకు నీ ఉపన్యాసం కోసం కాదు కదా ఈ డిబేట్.
పార్థసారథి గారు మాట్లాడండి.
ఇది ఎలా ఉంటుందంటేనండి, మనకు గురువింజ గుందె సామెత కింద ప్రతి ఒక్కరూ కూడా అలాగే చూస్తూ ఉంటారు. విమర్శ ప్రతి విమర్శ ఖచ్చితంగా ఉండాల్సిందే, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
అవును అవును పాయింట్.
ఈ సోదరుడు ఇప్పుడు దాకా చెప్పాడు, నేను జనసేన పార్టీలో ఉన్నాను, నేను దాంట్లో సంబంధించి చూడలేదు, నాకు పోయేసేసి నేను వైఎస్ఆర్సీపీలో చేరాను, సంతోషం, నీ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ, నిన్ను ఎవరు అడ్డుకుంటారు?
అవును,
కాబట్టి నీకు తోచిండేటువంటి నువ్వు చెప్పవచ్చు. నువ్వు చెప్పేటువంటిది ప్రజల కోసమే, మేము చెప్పేది ప్రజల కోసమే అన్నప్పుడు ప్రజలకు సమాధానం చేసేటప్పుడు నువ్వు అడ్డం వచ్చావంటే నువ్వు బలహీనుడైనా కావాలా, పిరికివాడైనా కావాలా? అలా కాదు కదా. నువ్వు మాట్లాడినప్పుడు మేము మాట్లాడలేదు కదా. కాబట్టి నువ్వు కూడా ప్రజలకు వెళ్ళే సందేశాన్ని వెళ్ళనివ్వు.
విషయం విషయం చెప్పండి, విషయం చెప్పండి
వాళ్ళు డిసైడ్ చేస్తారు, అసలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, దీంట్లో మనం ఎందుకు మాట్లాడుకోవాలి? కాకపోతే ఏమంటే డిబేట్లో చర్చల్లో జరిగినప్పుడు జనానికి ఒక సందేశం, ఈ రోజు జరిగేటువంటిది కూడా భవిష్యత్తుకు ఒక సందేశంగా మారాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళు డిబేట్స్ పెడుతున్నారు.
పార్థసారథి గారు, విషయం చెప్పండి సార్.
ఇక్కడ రెండే ఒకటి వస్తుందండి.
ఎస్ ఎస్ ఎస్.
నేను చాలాసార్లు చెప్తుంటాను, నేను ఒకే ఒక విషయాన్ని చెప్తుంటాను. వీళ్ళు మామూలుగా ఎప్పుడైనా కానీ భారతీయ జనతా పార్టీ మతత్వం, కులతత్వం వీటి గురించే మాట్లాడుతుంటారు. నేను ఎప్పుడు ఏం చెప్తానో, అభివృద్ధి అనేటువంటి దానికోసం భారతీయ జనతా పార్టీ ప్రతీక అని చెప్పి చెప్పడమే కాకుండా నేను ఉదాహరణ కూడా చెప్తాను. నాకు మాక్సిమం టూ త్రీ మినిట్స్ చాలండి, మధ్యలో దయచేసి డిస్టర్బ్ చేయద్దు. ఎవడైనా సరే ఒక ఇంటి ఆస్తి లెక్కేయాలంటే ఈ జనవరి ఒకటో తేదీ నా దగ్గర పది లక్షలు, నెక్స్ట్ వచ్చే జనవరి ఒకటో తేదీకి పదహైదు లక్షలు అంటే ఐదు లక్షల రూపాయలు లాభం ఉన్నది. ఎవడైనా సరే ఈ దేశం యొక్క శక్తిని మనం కొలు కొలవాలంటే కదా దేశ బడ్జెట్ ఉంటుంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా గొప్ప ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ హయాంలో పదకొండు లక్షలతో స్టార్ట్ అయ్యి పదమూడు లక్షల రూపాయలు పదమూడు లక్షల కోట్లకు వచ్చింది దేశ బడ్జెట్. అదే టీ వా చాయ్ వాలా అని చెప్పిండేటువంటి ఇతని యొక్క హయాంలో పదమూడు లక్షల కోట్ల నుంచి ఈరోజు నలభై తొమ్మిది లక్షల యాభై వేల కోట్లకు వచ్చింది. దాదాపు అరవై లక్షల కోట్లకు కూడా రెండు సంవత్సరాల్లో పెరిగి ప్రపంచంలోనే నా ఐదో స్థానం నుంచి, అంటే ఆ గతంలో పద్నాలుగు స్థానంలో ఉండేటువంటిది ఇప్పుడు ఐదో స్థానంలోకి వచ్చాం. దాన్ని నాలుగో స్థానానికి మూడో స్థానానికి కూడా వెళ్ళాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మేము అభివృద్ధి అంటాం. అది నువ్వు విన్నా వినకపోయినా ప్రజల వరకు మేము వెళ్తే మంచిది అని చెప్పేసి మేము అనుకుంటాం. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి ఒక సిద్ధాంతంతో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, సిక్కులు, క్రైస్త ఆఖరికి నాస్తికులు వీళ్ళకు కూడా మనం ఎక్కడా కూడా తేడా చూపించలే. రాష్ట్రాల ద్వారానే మనం అన్ని కూడా సెలక్షన్స్ చేస్తున్నాం. డైరెక్ట్ గా కేంద్రం ఎక్కడా సెలెక్ట్ చేయడం లే. ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఆంధ్రప్రదేశ్కి ఇస్తే ఇరవై ఐదు లక్షలు కూడా ఉంటే అప్పుడు chandrababu నాయుడు గారు కానీ ఇప్పుడు ఉండేటువంటి jagan గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రులే చేయాలి. డబ్బు మాత్రం కేంద్రానిది, రాష్ట్ర ముఖ్యమంత్రి దానికి సెలక్షన్ చేయాలి. మేము ఎక్కడా సెలక్షన్ కూడా చేయడం లే. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు హాస్పిటల్స్కి ఇచ్చేటువంటి నిధులు, హాస్పిటల్స్కి నిధులు అయితే మేము ఇస్తాం కానీ హాస్పిటల్లో కట్టాలన్నా, పంచాయతీ భవనాలు కట్టాలన్నా, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయాలన్నా, ఎల్ఈడి బల్బులు అయినా ఎక్కువగా కేంద్రం నుంచి నిధులు వస్తాయి. రాష్ట్రం నుంచి వచ్చే నిధులు ఏమవుతున్నాయి అనేటువంటి దానికి ఒక్క ఉదాహరణ చెప్తాను. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు మాకందరికీ కూడా జీతాలు పెంచండి మహానుభావ అని చెప్పేసి అందరూ ఉద్యమం చేస్తే ఎక్కడున్నాయా డబ్బులు? రాష్ట్ర ఆదాయంలో పోను మేమే పదివేల కోట్లు అప్పు చేసి మీకు ఇవ్వాల్సి వస్తుంది, ఇంకా ఎక్కడ పెంచాలా అనేటువంటిది సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడింది. అవసరమైతే మీకు అందరికీ కూడా నేను డబ్బులు పంపిస్తా అంటే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం అనేటువంటిది జీతభత్యాలకు మిగతా వాటికి కూడా సరిపోవడం లేదు, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోనే జరుగుతోంది. సరే, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల్లో కూడా రెండు వేల పద్నాలుగులో మనకు ఉండేటువంటి శాతం అది ఆంధ్రాకైనా తెలంగాణకైనా కర్ణాటకైనా లేకపోతే పశ్చిమ బెంగాల్కైనా కాశ్మీర్కైనా మిగతా వాటికి కూడా కేవలం ముప్పై రెండు శాతం నిధులు మాత్రమే. అంటే పన్నులు వంద రూపాయలు వస్తే ముప్పై రెండు రూపాయలే రాష్ట్రాలకు వచ్చేది. ఇప్పుడు పన్నులు నలభై రెండు శాతం వస్తున్నాయి, ఐదు శాతం పంచాయతీలకు వస్తున్నాయి, రెండు శాతం ప్రకృతి కెలామిటీస్ ఫండ్స్కి ఇస్తున్నారు. అంటే నలభై తొమ్మిది శాతం చేశారు, ఇంకా ఒక్క శాతమే. అంటే బీజేపీ యొక్క చేతిలో నేషనల్ రోడ్స్ వేయడానికి, జాతీయ రక్షణ చేయడానికి, అంతరిక్ష పరిశోధనలు చేయడానికి, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయడానికి, మొత్తం అంతా అనేక రకాలైనటువంటి ప్రతి ఒక్క జిల్లాకు ఒక హాస్పిటల్ కట్టడానికి మాకు యాభై ఒక్క శాతం నిధులుంటే నలభై తొమ్మిది శాతం నిధులు రాష్ట్రాలకే ఇచ్చేస్తున్నాం. అది కాకుండా మీకు మద్యంలో వచ్చేటువంటి ఆదాయం ఎక్స్ట్రాగా ఉంటుంది రాష్ట్రాలకి, ఇంకా కొన్ని కొన్ని వాటిలో వచ్చేటువంటి ఆదాయం ఎక్స్ట్రాగా ఉంటుంది. మరి వాటన్నిటిని మీరు సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నాం.
Right
మేము కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాం.
right right
ఆర్థిక పరంగా క్రమశిక్షణ లేకుండా ఉన్న కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోతుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తి కావడం లేదు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. దయచేసి మనందరము కూడా ఈ రోజు నష్టం వస్తే ఒక వైఎస్ఆర్సీపీకో, ఒక బీజేపీకో, ఒక కాంగ్రెస్కో, ఒక తెలుగుదేశంకో రాదండి, ప్రజలందరికీ వస్తుంది.
right right
కాబట్టి మనలాంటి విఘ్నులు, ఇప్పుడు నువ్వు అన్నావు తెలుగు జనసేనలో నేను సరైనటువంటి విషయాన్ని చూడలేక నేను పక్కకు వచ్చానని. ఏ ఒకవేళ నువ్వు అది దానికి నువ్వు సిద్ధాంతంగా ఉన్నప్పుడు I hats off to you.
right I come back to you.
అంటే ధైర్యంగా వచ్చి మన నాయకుడి యొక్క తప్పును చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది బీజేపీలో ఎప్పుడూ ఉంటుంది. బీజేపీలో ఎవడైనా కేంద్ర నాయకులు తప్పులు చేస్తే మిగతా అన్ని పార్టీల కన్నా లోకల్ గా ఉండేటువంటి కమిటీలే ఫస్ట్ విమర్శిస్తాయి.
అవును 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 పార్థసారథి గారు, one second, I come back to you.
ఇది దీన్ని ఆహ్వానిస్తున్నా నేను. ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఏదో చెప్తే కాంగ్రెస్ లో వాళ్ళు మూర్ఖంగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆయన తప్పులుంటే ఆయనకు తెలియజేయాలి, అప్పుడే పార్టీ బలపడుతుంది. ఈ విషయాన్ని మాత్రం నేను చెప్పదలుచుకున్నా.
One second. Saida గారు, యా షేక్ సైదా గారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి జాయిన్ అయ్యారు.
చెప్పండి.
సైదా గారు, గుడ్ ఈవినింగ్.
చెప్పండి శ్రీకాంత్ గారు.
సైదా సైదా గారు, ఈ ఎన్నికల్ని చాలా అంశాలు డిసైడింగ్ ఫ్యాక్టర్స్ గా ఈ ఎన్నికల్ని రూల్ చేసినాయి మనకు తెలుసు. ఎన్నికల్లో ఎన్నికలు పోలింగ్ అవుతున్నప్పుడు జరిగినటువంటి అల్లర్లు, గొడవలు, ఆ తర్వాత జరిగినటువంటి దాడులు.